purijagannath మందిరం లోపలికి వెళ్లే సమయంలో ఈ మూడో మెట్ల మీద కాలు పెడితే మీరు నరకానికి వెళతారని మీకు తెలుసా? జగన్నాథుడి మందిరంలో మొత్తం ఇరవై రెండు మెట్లు ఉన్నాయి. ప్రతి ఒక్క మెట్టుకి ఒక ప్రత్యేకత ఉంది. ఒకరోజు యమలోకానికి ఒక పాపి కూడా రాడు. చిత్రగుప్త, ఏం జరిగింది? పాపులు అందరూ ఎక్కడ ఉన్నారు అని యమధర్మరాజు అనగా, ఇదంతా ఆ నారాయణుడి వల్లనే అని ఇలా చెబుతాడు. జగన్నాథుని దర్శనం చేసుకుంటే జీవితంలో మానవులు ఎన్ని పాపాలు చేసినా వాటిని జగన్నాథుడు క్షమించి ముక్తిని ప్రసాదిస్తున్నాడు. దీనివల్ల ప్రజలందరూ ఎన్నో పాపాలు చేసి ముక్తి కోసం జగన్నాథుని దర్శనం చేసుకుని ముక్తిని పొందుతున్నారు అని చెబుతాడు. ఇది విని యమధర్మరాజు జగన్నాథుని వద్దకు వచ్చి, ఈ జనాలు వారి జీవితంలో ఎక్కువ పాపాలు చేసి బుద్ధిమంతుల్లాగా అమాయకుల్లాగా చివరికి దర్శనం చేసుకుని నరకానికి రావాల్సిన వాళ్ళు స్వర్గానికి వెళుతున్నారు. దీనివల్ల నరకానికి ఒక పాపి కూడా రావడం లేదు. దీనికి మీరే పరిష్కారం చెప్పాలి అని అడుగుతాడు. మీరు చెప్పేది కూడా నిజమే అని జగన్నాథుడు ఆలోచించి ఇలా చెబుతాడు. నన్ను దర్శించుకోవడానికి ఈ గుడిమెట్లు అన్ని ఎక్కి వస్తారు కదా, మీరు మందిరం ముఖద్వారం ముందు ఉన్న మూడవ మెట్ల మీద ఉండండి. అది ఎం ఎంశిల అని పిలువబడుతుంది. ఎవరైతే నా దర్శనానికి వచ్చి దర్శనం చేసుకుని వారి పాపాలు అన్ని పోగొట్టుకుని మళ్ళీ వెనక్కి వెళ్ళి ఆ మెట్టు పైన కాలు పెడతారో మళ్ళీ వాళ్ళ వారి పాపాలు వాళ్ళకి తిరిగి వస్తాయి. అప్పుడు మీరు వాళ్ళని నరకానికి తీసుకువెళ్ళొచ్చు అని చెబుతారు.